Anganwadi tech YouTube ఛానల్కి స్వాగతం. ముందుగా అందరూ అంగన్వాడీ టీచర్లు మరియు సెక్టార్ సూపర్వైజర్ మేడమ్స్కి మరియు పోషణ అభియాన్ సిబ్బందికి నా నమస్కారాలండి. ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Thank you. మనం ఈ వీడియోలో బాలసంజీవని యాప్ లాగిన్ అయ్యేటప్పుడు మనకు ఒక చే ఓల్డ్ పాస్వర్డ్ ఉంది, దాన్ని మార్చుకోమని చెప్పేసి మనకు రావడం జరుగుతుందండి. అది ఏ విధంగా మార్చుకోవాలనేది ఇప్పుడు చూద్దామండి. మొదటగా మనం ఐడి మరియు మామూలుగా రోజు మనము ఎంటర్ చేసే పాస్వర్డ్ని అయితే ఎంటర్ చేయాలి. పాస్వర్డ్ ఎంటర్ చేసిన తర్వాత మనకు మనకైతే లాగిన్ అవుతామండి. లాగిన్ అయినప్పుడు మనకు ఇక్కడ చూస్తే మనకు బాల సంజీవనిలో your old password has expired, please create new password అని చెప్పి వస్తుందన్నమాట. మనకు బాలసంజీవని యాప్లో మనకు ప్రతి తొంభై రోజులకు ఒకసారి మనము పాస్వర్డ్ని అయితే చేంజ్ చేసుకోవాలన్నమాట. సో ఇది వచ్చేసి ప్రైవసీ అన్నమాట. టర్మ్స్ అండ్ పాలసీ ప్రకారం మనకి ప్రతి తొంభై రోజులకు ఒకసారి మనము పాస్వర్డ్ని అనేది న్యూ పాస్వర్డ్ని క్రియేట్ చేసుకోవాలన్నమాట. అంటే పాత పాస్వర్డ్తోనే మనం ఎంటర్ కాకోకుండా మనం పాస్వర్డ్ని అయితే చేంజ్ చేసుకోవాలండి. సో మొదటగా ఇక్కడ ఇలా వచ్చినప్పుడు మనం మొదటగా ఏం చేయాలంటే అంగన్వాడీ టీచర్ ఓకే అనేది టచ్ చేయాలి. ఓకే టచ్ చేసిన తర్వాత మనకు ఈ విధంగా చేంజ్ పాస్వర్డ్ ఫామ్ అనేది మనకు ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయినప్పుడు ఇక్కడ ఏం చేయాలంటే మనము మొదటగా ఇక్కడ పేరు అన్నమాట, నేమ్ అంటే అంగన్వాడీ టీచర్ యొక్క నేము, వారి యొక్క మొబైల్ నంబరు, తర్వాత మనకి ఇక్కడ మెయిల్ ఉందండి. మెయిల్ మనకు ఇది మ్యాండేటరీ కాదనమాట, తప్పనిసరిగా ఎంటర్ చేయాల్సిన అవసరం అయితే లేదనమాట. దాన్ని వదిలేయచ్చు, వదిలేసి సబ్మిట్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ డిఫాల్ట్ కరెంట్ పాస్వర్డ్ అని చెప్పి ఉందన్నమాట. సో డిఫాల్ట్ కరెంట్ పాస్వర్డ్లో ఏం ఎంటర్ చేయాలంటే మనం రోజు మనము మనం ఈ తొంభై రోజులలో మనం ఏ పాస్వర్డ్ని అయితే బాలసంజీవని యాప్లో ఎంటర్ చేశామో అదే పాస్వర్డ్ను ఇక్కడ ఎంటర్ చేయాలన్నమాట. సో ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ న్యూ పాస్వర్డ్లో అయితే మనము ఇక్కడ ముందున్న ఈ తొంభై రోజులు మనం ఎంటర్ చేసిన పాస్వర్డ్ కాకుండా న్యూ పాస్వర్డ్ను మనం ఇక్కడ ఎంటర్ చేసుకోవాలన్నమాట. అంటే ఇంకా నెక్స్ట్ తొంభై రోజులు ఇదే పాస్వర్డ్తో మనం లాగిన్ అవ్వాల్సి ఉంటుందన్నమాట. ఈ యొక్క న్యూ పాస్వర్డ్ ఏదైతే పెట్టుకుంటామో అదే పాస్వర్డ్ను మనము ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. మొదటగా చూద్దామండి, ఇప్పుడు డీటెయిల్స్ ఎంటర్ చేద్దాం. మనము ఫోన్ నెంబరు, తర్వాత వారి యొక్క పేరు, ఇక్కడ పాత పాస్వర్డ్ను ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ న్యూ పాస్వర్డ్లో మనము ఇంకొక పాస్వర్డ్ను, కొత్త పాస్వర్డ్ని అయితే క్రియేట్ చేసుకోవాలండి. ఈ న్యూ పాస్వర్డ్లో ఏదైతే మనము పెట్టుకుంటామో ఈ పాస్వర్డ్ని మనము నెక్స్ట్ తొంభై రోజుల వరకు ఇదే పాస్వర్డ్తో మనం లాగిన్ అవ్వాల్సి ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మనము న్యూ పాస్వర్డ్ను ఇక్కడ ఎంటర్ ఎంటర్ చేసి మనం పక్కన రాసుకోవాలన్నమాట. ఎందుకంటే ఒక్కొక్కసారి అంగన్వాడీ టీచర్లు మర్చిపోయి మళ్ళీ లాగిన్ అవుతారు. లాగిన్ అయినప్పుడు ఇంకొక పాస్వర్డ్తో లాగిన్ అయితే అది ఇన్వాలిడ్ అనే వస్తుందన్నమాట. సో ఇక్కడ ఏం చేయాలంటే న్యూ పాస్వర్డ్ ఎంటర్ చేసిన వెంటనే పక్కన మనము పెన్నుతో రాసుకొని పెట్టుకోవాలన్నమాట, ఏమి ఎంటర్ చేసాము న్యూ పాస్వర్డ్ అనేది. సో ఇక్కడ చూడండి, నేనైతే న్యూ పాస్వర్డ్ని అయితే క్రియేట్ చేసుకున్నాను. క్రియేట్ చేసిన తర్వాత మనం ఏం చేయాలంటే వెంటనే మనం సబ్మిట్ ఇవ్వాలి. సబ్మిట్ ఇస్తే మనకేమొస్తుందండి, సక్సెస్ అని వస్తుంది అనమాట. సక్సెస్ వచ్చిన తర్వాత మనం ఏం చేయాలి, పాస్వర్డ్ ఐడి పాస్వర్డ్తో లాగిన్ అవ్వాలన్నమాట. మొదటగా చూద్దామండి, మొదటగా చూద్దాము, ఐడిని ఎంటర్ చేద్దాం. ఇక్కడైతే నేను ఐడి ఎంటర్ చేశాను. ఇక్కడ పాస్వర్డ్లో వచ్చేసి న్యూ పాస్వర్డ్ను క్రియేట్ చేసుకున్నా కదండి, అదే పాస్వర్డ్ను ఇక్కడైతే ఎంటర్ చేశాను. ఎంటర్ చేసిన తర్వాత లాగిన్ ఎంటర్ ఎంటర్ అవుతున్నాను. చూద్దామండి, ఇప్పుడు న్యూ పాస్వర్డ్తో మనం లాగిన్ అవుతున్నాము. ఫెచ్చింగ్ లొకేషన్ తీసుకుంటా ఉంది. న్యూ పాస్వర్డ్తో మనకైతే చూడండి మనకు మాడ్యూల్స్ అన్నీ ఓపెన్ అయినాయి అన్నమాట. సో ఈ విధంగా మనము చేసుకోవాల్సి ఉంటుందన్నమాట న్యూ లాగిన్తో. సో ఈ విధంగా లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఇంతవరకు మనము అంగన్వాడీ వర్కర్ లాగిన్లో చూసాం కదండి. అలాగే సేమ్ సెక్టార్ సూపర్వైజర్ లాగిన్ మరియు సిడిపిఓ లాగిన్ మరియు పీడీ లాగిన్లో కూడా ఇదే విధంగా చేసుకోవాలండి. మొదటగా మనం ఇప్పుడైతే సెక్టార్ సూపర్వైజర్ లాగిన్ అయితే చూద్దామండి. ఇక్కడ చూస్తే నేను సెక్టార్ సూపర్వైజర్ లాగిన్ ఎంటర్ చేశాను. తర్వాత పాస్వర్డ్లో మామూలుగా రెగ్యులర్గా వాళ్ళు రోజు ఏ పాస్వర్డ్ ఏదైతే ఎంటర్ చేస్తారో అదే ఎంటర్ చేశాను. ఎంటర్ చేసిన తర్వాత లాగిన్ అవుతున్నానండి. లాగిన్ అయితే చూద్దాం ఏ విధంగా వస్తుందనేది. ఇక్కడ చూడండి, సెక్టార్ సూపర్వైజర్ లాగిన్ కూడా మనకు ఈ విధంగా వచ్చిందనమాట. Your old password has expired అనమాట. నైంటీ డేస్ నుంచి వాళ్ళు ఎంటర్ చేస్తూ వస్తున్న అటువంటి పాస్వర్డ్ ఎక్స్పైర్ అయింది, ప్లీజ్ క్రియేట్ న్యూ పాస్వర్డ్ అని చెప్పి వచ్చిందనమాట. సేమ్ అంగన్వాడీ వర్కర్ లాగానే సేమ్ ఇక్కడ కూడా చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ మనకు చేంజ్ పాస్వర్డ్ ఫామ్ అయితే ఓపెన్ అవుతుందండి. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ వచ్చేసి వారి యొక్క సెక్టార్ సూపర్వైజర్ నేమ్ని ఎంటర్ చేయాలి. చూ చేద్దామండి అవి. ఇక్కడైతే నేను సెక్టార్ సూపర్వైజర్ నేము, వారి యొక్క ఫోన్ నెంబరు, తర్వాత డిఫాల్ట్ పాస్వర్డ్ ఎంటర్ చేశానండి. ఇక్కడ డిఫాల్ట్ పాస్వర్డ్లో చివరిగా వారు తొంభై రోజుల నుంచి ఏదైతే పాస్వర్డ్ ఎంటర్ చేస్తున్నారో అదే ఎంటర్ చేశాను. తర్వాత ఇక్కడ న్యూ పాస్వర్డ్లో వచ్చేసి ఇప్పుడు నెక్స్ట్ తొంభై రోజులకి మనము ఏ పాస్వర్డ్తో లాగిన్ అవ్వాలో ఆ పాస్వర్డ్ పెట్టుకోవాలన్నమాట. ముందున్న పాస్వర్డ్ని ఇప్పుడు పెట్టుకోకూడదు అనమాట. ఏదో ఒకటి మనం మార్పు చేసుకోవాలి, ఒక లెటర్ కానీ అక్షరం కానీ ఏదో ఒకటి అయితే మార్చుకోవాలి. పాస్వర్డ్ కూడా ఎనిమిది వరకు ఉండాలన్నమాట. ఎనిమిది కంటే ఎక్కువ ఉండొచ్చు, ఎనిమిది కంటే తక్కువ ఉండకూడదు అనమాట పాస్వర్డ్ యొక్క స్ట్రెంత్ అనమాట. సో అన్ని అక్షరాలే ఉండకూడదు, లెటర్స్ కూడా ఉండాలి, తర్వాత ఒకటి సింబల్ కూడా ఉండాలన్నమాట. సో అండి ఇప్పుడు ఈ పాస్వర్డ్లో మనం గత తొంభై రోజుల నుంచి చేస్తున్నటువంటి పాస్వర్డ్ను చేంజ్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ తొంభై రోజులకి మనం ఏ లాగిన్తో చేసుకుంటామో ఆ లాగిన్ అయితే మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. చూడండి, నేనైతే న్యూ పాస్వర్డ్ని ఎంటర్ చేసుకున్నాను. ఎంటర్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేనైతే సబ్మిట్ ఇస్తున్నాను. సక్సెస్ వచ్చింది. సక్సెస్ వచ్చిన తర్వాత మళ్ళీ నేను లాగిన్ అవుతాను న్యూ పాస్వర్డ్తో.
చూడండి, లాగిన్ అయిన తర్వాత సెక్టార్ సూపర్వైజర్ గారి యొక్క లాగిన్ అనేది ఓపెన్ అయిందనమాట. సో నెక్స్ట్ తొంభై రోజులకి లాగిన్ అవ్వాల్సిన పాస్వర్డ్ని అయితే నేను క్రియేట్ చేసుకున్నాను. ఇదే విధంగా సిడిపిఓ లాగిను అలాగే పీడీ లాగిన్ కూడా చేంజ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మనము పాస్వర్డ్ని అయితే న్యూ పాస్వర్డ్ని క్రియేట్ చేసుకోవాలి. Thank you అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీతోటి అంగన్వాడీ టీచర్లకు కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి.